ధనం మూలం ఇదం జగత్. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైనది డబ్బండి. డబ్బుంటేనే హోదాలు గొప్ప, అందరూ మనల్ని గౌరవించడాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ డబ్బు సంపాదించడానికి మనం ఎన్నో రకాలుగా కష్టపడుతూ ఉంటాము, ఎన్నో అవమానాలు పొందుతూ ఉంటాము, ఎంతో కష్టపడి ఎన్నో బాధలు పడి మనం డబ్బు సంపాదించడం జరుగుతుంది. కానీ ఆ డబ్బుని మనం ఎలా జాగ్రత్త చేసుకోవడం అనేది కొంచెం మనము మిస్ అయిపోతూ ఉన్నాము. మరి భాగవతంలో స్వయంగా ఈ డబ్బుని ఎలా జాగ్రత్త చేసుకోవాలి అని చెప్పేసి ఒక శ్లోకం కూడా ఉందండి. దాన్ని ఇప్పుడు నేను ఏ విధంగా డబ్బుని మనం జాగ్రత్త చేసుకోవాలి అని అంటే 5 భాగాలుగా మనకు వచ్చినటువంటి ధనాన్ని 5 భాగాలుగా విభజించి 5 భాగాల్ని మెయిన్ ఒక భాగం మొదటిది మనకి ఎవరైతే అనాథలు, ఎవరైతే లేనివారు, తిండికి కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు, అలాగే దహన సంస్కారాలకి కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఫస్ట్ భాగం వాళ్ళకి మనము హెల్ప్ చేయాలి. ఆ చేసేటప్పుడు మనము మన ఇచ్చిన ఒక చేత్తో ఇస్తే ఇంకో చేతికి కూడా తెలియకుండా మనం రహస్యంగా గుప్తంగా ఇవ్వాలి. దానికి ఆ భగవంతుడు అనేవాడు మనకి సహకరిస్తాడు అలా చేస్తే అని చెప్పేసి మొదటి భాగం దానికి ఇవ్వాలి. రెండవ భాగం దేవాలయాలకి, విద్యా సంస్థలకి, అలాగే మన పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాటికి మనం దానాలు చేయాలి. 10 మంది మెచ్చుకునే విధంగా మనం చేయాలి. రెండవ భాగం. మూడవ భాగం ఏంటంటే మనకంటూ మనం కొంచెం పొదుపు చేసుకోవాలి. మనకంటూ రేపు అవసరం ఉంటుంది కదా, దాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. నాలుగవ భాగం అప్పుడు మనం సుఖాలకి ఉపయోగించాలి. సుఖాలకి అంటే మనం సినిమాలకు వెళ్ళడం, షికార్లకు వెళ్ళడం, ఏదైనా యాత్రలకు వెళ్ళడం, లగ్జరీ అంటే మనకు మించి ఉన్న దాంతో మనం ఎంజాయ్ చేయాలి. అది నాలుగో భాగం. ఐదో భాగం ఏం చేయాలి అంటే మనల్ని నమ్ముకున్నటువంటి పెళ్ళాం బిడ్డలు కావచ్చు, ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళకి మనము ఐదో భాగంగా ఉపయోగించాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకి అన్ని విధాలా కూడా మనకి మనం జాగ్రత్త చేసుకోగలుగుతాము, 10 మందికి ఇవ్వగలుగుతాము, లేని వాడికి పెట్టగలుగుతాము, మన ఇంట్లో మన కుటుంబాన్ని మనం పోషించుకోగలుగుతాం. అప్పుడు మనం బయట అప్పు చేయాల్సిన అవసరం అనేది మనకి ఉండదు. ఈ విధంగా మనం ప్లానింగ్గా చేసుకున్నట్లయితే అని చెప్పేసి స్వయంగా భాగవతంలోనే మనకి ఇదొక శ్లోకంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి డబ్బు అనేది మనం ఎంత గుప్పెడుగా పెట్టుకొని ఎంత భయభక్తులతో మనం ఖర్చు పెడితే అది మనల్ని అంత జాగ్రత్తగా మనల్ని కాపాడుతుంది. ఓకేనా అండి?